వెల్కమ్ టు హ్యాచ్ టుడే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కొనసాగుతున్న అధ్యక్షులు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిళ రెడ్డి పాల్గొన్నారు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అంటూ నినాదాలు చేశారు యాజమాన్యం దౌర్జన్యంగా పదిహేను మంది కార్మికులను తొలగించిందని ఆమె వద్ద ఆవేదన వ్యక్తం చేశారు అనంతరం షర్మిళ మాట్లాడుతూ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖ స్టీల్ కు కష్టాలు మొదలైంది కారణం వెతకాల్సిన అవసరం లేదు కారణం చాలా సింపుల్ మోడీ ప్రభుత్వం అదాని లాంటి వాళ్లకు మేలు చేయాలి దేశంలో ఉన్న ఎంతో మంది కాంగ్రెస్ ప్రధాన మంత్రులు స్థాపించిన పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ని ప్రైవేటైజ్ చేయాలి దాని ద్వారా బిజెపికి సంబంధించిన అదాని లాంటి వాళ్ళకి మేలు చేయాలి ఈ ఒక్క కారణం చేత అప్పటి వరకు బ్రహ్మాండంగా నడిచింది విశాఖ స్టీలు అప్పటి నుంచే కష్టాలు మొదలైంది అన్నిటికీ బరితెగించి బిజెపి మోడీ ప్రభుత్వం నిస్సిగ్గుగా ఇంత మెగ్నిఫిసెంట్ ప్రాజెక్ట్ విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం ఆంధ్రుల గర్వకారణం ఎంతో మంది త్యాగాల వల్ల కాంగ్రెస్ పార్టీ స్థాపించిన ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్ ని బిజెపిగా ప్రైవేటైజ్ చేస్తామని ఇరవై జనవరి ఇరవై ఇరవై ఒకటిన ప్రకటించడం జరిగింది దాంతో మొదలైన వీళ్ళ నిరసన ఈ రోజుల వరకు ఉంది ఇంతకాలం వీలు పడిన కష్టం ఒకటి అయితే ఆరు నెలలుగా వీలు పడుతున్న కష్టం ఇంకొకటి అకారణంగా ఒకప్పుడు ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగ ఉద్యోగస్తులు ఉండి సెవెన్ అండ్ హాఫ్ మిలియన్ టన్ కెపాసిటీ ఉత్పత్తి చేసినా ఈ వైజాగ్ స్టీల్ సంబంధించి ఇంత మెగ్నిఫిసెంట్ గా ఇంత వైభవంగా పనిచేస్తే ఈరోజు కేవలం ఇరవై మూడు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు దాంట్లో దాదాపు పదకొండు వేల మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు పద్నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు వాళ్ళల్లో పోయిన సెప్టెంబర్లో ఐదు వేల మందిని దాదాపుగా కారణం లేకుండా రాత్రికి రాత్రే తొలగించడం జరి జరిగితే కాంగ్రెస్ పార్టీ తరఫున నేనే ఇక్కడికి వచ్చి వీళ్ళని మళ్ళీ రీఇన్స్టేట్ చేసుకోకపోతే నిరాహార దీక్ష చేస్తామని బెదిరిస్తే వాళ్ళని వెంటనే రీఇన్స్టేట్ చేసుకోవడం జరిగింది కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే కుట్రను పనుతున్నారు మళ్ళీ విశాఖ స్టీలుని నిర్వీర్యం చేయడానికి ఇక్కడ నిరుద్యోగులను తొలగించే కుట్ర జరుగుతుంది ఎందుకంటే బిజెపి పార్టీ మనిషి అదాని పక్కనే గంగవరం పోటు ఉంది దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకై ఉండి కూడా రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోర్టు ప్రభుత్వం చేతిలోకి మళ్ళీ ముప్పై సంవత్సరాలకి రావాలి అన్న ఉద్దేశంలో రాజశేఖర రెడ్డి గారు పని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఉన్న పది పర్సెంట్ ని కాస్త కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు అదానికి ఇచ్చేయడం జరిగింది తొమ్మిది వేల కోట్లు విలువ చేసే పాలైంది ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అదాని పోర్టు బాధితులు ఆరు వందల మంది ఆరు వందల మంది లోకల్స్ ను తీసేశారు వాళ్ళకు కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నారు మాకు అన్యాయం జరిగింది జట్టి కట్టిస్తామన్నారు కాంపన్సేషన్ ఇస్తామన్నారు అని ఇప్పటి వరకు ఇక్కడ చెప్పిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు అదే అదానీకి గంగవరం పోటుతో పాటి ఈ ప్లాంట్కు సంబంధించి నా భూములు అడ్జసెంట్ గా ఉంటాయి కాబట్టి ఈ ప్లాంట్ని మొత్తానికే నిర్వీర్యం చేసి ఈ ప్లాంట్ను కూడా అదానీ లాంటి వాళ్ళ చేతుల్లో పెట్టాలన్నదే ప్రభుత్వం అజెండా ఇంత భయంకరమైన కుట్ర జరుగుతుంది కాబట్టి ఈ ఎంప్లాయీస్ ని తొలగించుకుంటూ పోతే వీళ్ళ ప్రెషర్ తగ్గితే ఏదో ఒక రోజు లాంటి వాళ్ళకు అమ్మేయొచ్చు దీన్ని అన్నది బీజేపీ అజెండా ఎంతో దూరంలో లేదు ఒకప్పుడు హిందుస్థాన్ జింక్ అని ఇక్కడ ఒక కంపెనీ ఉండేది ఆ హిందుస్థాన్ జింక్ అనే కంపెనీ ఇలాగే లాస్ మేకింగ్ కంపెనీని గా చేసి దాని తర్వాత వేదాంత అనే వాళ్ళకి అమ్మేయడం జరిగింది ఆ తర్వాత వేదాంత ఆ కంపెనీని నడపలేదు కదా మొత్తం ఉద్యోగస్తులని పీకి పడేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది ఆ అదే చేయాలనుకుంటున్నారు విశాఖ స్టీల్ భూములతో కూడా ఎందుకంటే దాదాపు ఇరవై మూడు వేల కోట్లు ఇరవై మూడు వేల ఎకరాలు విశాఖ స్టీలుకు ఓనర్షిప్ లో ఉన్నాయి దాని విలువ దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు కేవలం వాటి మీద కన్ను పడింది కాబట్టే బిజెపి సర్కార్ ఈ కుట్రలు అన్ని చేస్తుంది బ్రహ్మాండంగా నడిచే కంపెనీ బ్రహ్మాండంగా నడిచే ప్రాజెక్టు దీనికి ఇప్పుడు ఎన్ఎండిసి నుంచి సప్లై చేసే రా మెటీరియల్ అయితేనేమి పవర్ సప్లైకి కావలసిన బొగ్గ అయితేనేమి లాజిస్టిక్స్ పరంగా ట్రాన్స్పోర్టేషన్ కావాల్సిన కాస్ట్ అయితే లేని అన్ని పెరిగిపోయింది పెంచేశారు నిజం చెప్పాలంటే ఒక్కొక్కటిగా టార్గెటెడ్గా ఫోకస్డ్గా వైజాగ్ స్టీల్ ని హ్యాండిక్యాప్ చేయడానికే ఒక్కొక్క ఆర్గన్ని తీసేసుకుంటూ